ఎప్పుడు నిద్ర పట్టిందో తెలీదు కానీ మెలకువ వచ్చేటప్పటికి కిటికీలోంచి వెచ్చగా వెలుతురు తగులుతోంది. వాన వెలిసినట్టుంది. ఏం వాన, 3 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. అసలు రాత్రి అంత జరిగిన తర్వాత నిద్ర పట్టిందంటేనే గొప్ప. లేచి లేవగానే హడావుడిగా వంటింట్లోకి వచ్చేశాను. మా ఇంటి తర్వాత 2 ఖాళీ స్థలాలు. ఆ అవతల కంకర రోడ్డుకి ఆనుకుని వెంకట్రత్నం పాక, దానవతల పోలిశెట్టోరి తోట. మా వంటింటి కిటికీలోంచి చూస్తే ముసలమ్మ పాక కనబడుతుంది. మళ్ళీ ఏమీ చేసుకోలేదు కదా అన్నాను వంటింట్లో కూర్చుని కాఫీ తాగుతున్న అమ్మతో. ఊహు లేదులే అంది. అయితే రాత్రి చేసుకుందనే అంటావా? ఏమో, మొహం కడుక్కునిరా కాఫీ తాగుదువుగాని అంది అమ్మ. మొహం కడుక్కుందామని బ్రష్ పట్టుకుని నూతి దగ్గరికి వెళ్ళగానే నిన్న రాత్రి జరిగిందంతా కళ్ళ ముందు కదలడం మొదలుపెట్టింది. రాత్రి 8 గంటలు అయ్యుంటుందేమో. పొద్దున్నుంచి రాస్తున్నాను కోడు. అంతా బాగానే ఉంది. కానీ ఎక్కడో ఏదో చిన్న బగ్ ఉంది. ఇక ఇవాళ దొరకదు అని అర్థమైపోయింది నాకు. అంతలో అమ్మ నా గదిలోకి పరిగెత్తుకొచ్చింది. పాకలో ముసలమ్మ నూతిలో పడిపోయిందట. ఆ అంటూ ఎక్కడివి అక్కడ వదిలేసి హాల్లోకి వచ్చేశాను నేను. ఎలా, ఎప్పుడు, ఉందా పోయిందా? ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగేస్తున్నారు తాతగారు. చేతిలో ఉన్న భాగవతం పుస్తకం చేతిలోనే పట్టుకుని ఉన్నారు. ఏమో, పక్క తోటలో ఏవో కేకలు వినిపిస్తుంటే ఏంటి హడావుడి అని వంటింట్లోంచి బయటికి వెళ్ళాను. అప్పుడు అంది పక్కింటి లక్ష్మిగారు, నువ్వు ముసలమ్మ నూతిలో పడిపోయిందటండి అని. తోటలో టార్చ్ లైట్లు పరిగెడుతున్నాయి. వర్షం అలా ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. గొడుగులేసుకుని గుమిగూడారు పాక చుట్టూ జనం. నేను నాన్న చెరో గొడుగు పట్టుకుని అక్కడికి వెళ్ళాం. అప్పటికే పెద్ద పెద్ద మగవాళ్ళు అందరూ నూతిలోకి తాడు దింపారు. ఇదిగో తాడు పట్టుకో, తాడు పట్టుకో, లాగుతాము అంటూ భయపడకు భయపడకు అని కేకలేస్తున్నారు. ఇది జరిగే పని కాదు, నిచ్చెనేసుకుని ఎవరో ఒకరు నూతిలోకి దిగాల్సిందే అంటూ ఒక పెదబాబు వాళ్లకు నిచ్చెన అందించారు. ఆడ మగ పిల్ల జల్ల జనమంతా వెంకటరత్నం పాక చుట్టూ చేరిపోయారు. లోపల ముసలమ్మ ఎలా ఉందో, ఏమైందో ఏంటో అని జనాల్లో ఒకటే ఉత్కంఠ. అసలే నూతిలోంచి మాట వినపడదు, లోతెక్కువ. దానికి తోడు ముసలమ్మకి చెవుడు కూడా. ఇంకో పక్క కుండపోత కింద వర్షం. ఎలారా దేవుడా అని కంగారు పడుతుంటే ఎలా పట్టుకుందో ఏమో కానీ మొత్తానికి కాసేపటికి ముసలమ్మ తాడు పట్టుకుంది. అంతే, గట్టిగా పట్టుకో గట్టిగా పట్టుకో అంటూ ఒక్క దెబ్బలో లాగి ఇవతల పడేశారు కుర్రాళ్ళు నలుగురు. బతికే ఉంది అమ్మయ్య అనుకున్నాక ఊపిరి పీల్చుకున్నారు అందరూ.
ఆడాళ్ళు నలుగురు ముసలమ్మని లోపలికి తీసుకెళ్ళి కాస్త పొడిబట్ట అది కట్టి ఊరుకోబెట్టారు. పడిపోయావా చీకట్లో, ఏం కంగారు పడక, మేమున్నాము, ఏడవమాకు, అయ్యో ఎందుకు, ఊరుకో ఊరుకో అని కాస్త ధైర్యం చెప్పారు. ఇంతలో పక్కింటి లక్ష్మిగారు వాళ్ళ ఆయన, నేను ఈ పక్క నుండి అత్యవసర పనుండి వెళ్తున్నానండి. నాకు నూతిలోంచి అరుపులు వినపడ్డాయి. ఈ వెంటనే వెళ్ళి చూడగా ముసలావిడ అందులో ఉందండి. నేను వెంటనే చుట్టుపక్కల వాళ్ళని తీసుకొచ్చిన నాకు చాలా భయమేసి పోతే ఇంత చీకట్లో ఇంత వానలో ఈ పక్కకు మీరు కానీ చూచుండకపోతే అంతే సంగతి అనుకోకూడదు కానీ ప్రొద్దునికి శవమై తేలేది అని అనకూడనిది కాస్త అనేసి లెంపలేసుకున్నాడో పెద్ద మనిషి. కూర్చోబెట్టి పింఛను ఇస్తుంది గవర్నమెంటు, తిండికి బట్టకి లోటు లేదు, అసలు అంత దూకాల్సిన అవసరమేమొచ్చిందండి అన్నాడు ఇంకొకతను. ఓ పక్క పడిపోయిందని చెప్తుంటే దూకిందంటారేంటండి నిలదీసింది పక్కింటి లక్ష్మిగారు. దాని చిన్నప్పటి నుంచి ఈ దొడ్లోనే పెరిగింది, ఆ నూతికెప్పుడూ గోడ ఇడ్డూరం కాకపోతే అన్నాడు పోస్ట్ మాస్టర్. నీతో వాదించలేమయ్యా బాబు, తెలివి ఎక్కువైపోయి కొట్టుకుంటున్నావు నువ్వు అని నలుగురు ఓ గదుము గదిమేసరికి నోరు మూశాడు. ఇక నేను నాన్న ఇంటికి వచ్చేశాం. గుమ్మంలో అడుగు పెట్టగానే, ఏరా ఏమైంది, బయటికి ఉందా పోయిందా అని మళ్ళీ ప్రశ్నల వర్షం కురిపించేశారు తాతగారు. నాకు చిరాకెత్తుకొచ్చి ఎందుకు అంత కంగారు అంటూ సైగ చేశారు నాన్న. లేకపోతే ఏంటి నాన్న ఈ అరుపులు విని ఈలోపు మా ఉంటాయి, మామూలు చెవుడు కాదు బ్రహ్మ చెవుడు. ముసలమ్మ పాకలో ముసలమ్మ నూతిలో అని అరవడం మొదలుపెట్టారు తాతగారు. మొదలు కానుంచి మళ్ళీ చెప్తూ, అయ్యో ఎలాగా మరిప్పుడు, మీరు దిగి తీయండి వెళ్ళండి అంది నానమ్మ. నేనా? నేను దిగితే ఇంక రాను, నన్ను లాగడానికి నువ్వు కానీ రావాలి. ఇవాళ పొద్దున్నే కదా కుళాయి నీళ్లు పట్టుకోవడానికి వచ్చింది మన ఇంటికి, అంతలోనేనా? అంతలోనే లేదు, ఇంతలోనే లేదు, క్షణం చాలు పుట్టినా చచ్చినా. ఇంతకీ తీశారా లేదా? తీశారు, బాగానే ఉందట. అదిగో నీ మనవడు చెప్పాడు కదా, అమ్మ చెప్తూనే ఉంది. తాతగారు నానమ్మ వాళ్ళ మా నాన్న వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు. స్నానాలు చేసి రండి, మీరు వచ్చాక చేస్తామన్నారు, రండి. భోజనాల దగ్గర కూర్చున్నాక కూడా మళ్ళీ ముసలావిడ గురించే మాటలు. ఒక ఆ పాక చుట్టూ అరెకరం పొలం దాని పేరున అన్నారు తాతగారు. పొలమా? ఆశ్చర్యపోతూ అడిగాను నేను. ఇవన్నీ పొలాలే మరి ఒకప్పుడు. ఇక్కడి నుంచి మన వీధి చివర కాలువ దాకా పొలాలే. తర్వాత తర్వాత ఇండ్ల స్థలాలు అయిపోయాయి అన్నారు నాన్న. అంతలో తాతగారు మళ్ళీ, ఎప్పుడో 16 ఏళ్లకే పెళ్ళైపోయిందట. పెళ్ళైన 5 ఏళ్లకే మొగుడు చనిపోయాడు. పాపం పిల్ల జల్ల ఎవరూ లేరు. ఎప్పటి మాట? ఎప్పుడో 50 ఏళ్ల కిందటి నాటి మాట.
అప్పటినుంచి ఒక్కతే ఈ పాకలో పడి ఉంటోంది. ఎవరో అన్నదమ్ముల పిల్లలు మేం చూస్తామని ఆస్తి రాయించేసుకున్నారు. పాపం పిచ్చిది రాసేసింది. ఆస్తి చేతిలో పడ్డాక ఇదెవడికి కావాలింకా? వదిలేసి వెళ్ళిపోయారు వెధవలు. ఇవాళ సెంటు 10 లక్షలు ఉంటుందట ఇక్కడ అన్నారు నాన్న. 10, 12 తెగ నమ్మితే 5 కోట్లు వస్తుంది ఇవాళటి రోజున అన్నారు తాతగారు. అయితే ముసలావిడ కోటీశ్వరరాలన్నమాట అన్నాను నేను. ఏదైతేనేం ఆ పాకలో బిక్కుబిక్కుమని పడి ఏడుస్తోంది ఒక్కర్తి. తొక్కి పెట్టుకుని కూర్చోవాల్సింది నాన్న. ఆస్తి ఎవడికి రాయకుండా చచ్చినట్టు చూసేవాళ్ళు అందరూ. అప్పుడు మనిషినే మాయం చేసేయగలరు. ఆస్తి రాసేసింది కాబట్టే దీని బతుకు దీన్ని బతకనిచ్చి వదిలేస్తున్నారు. అంతకు తెగిస్తారంటారా? ఏమో ఏమైనా జరగొచ్చు, ఏం చెప్పగలం? ఆశ మనిషి చేత ఏమైనా చేయిస్తుంది. అంతలో అమ్మ, మొన్న మొన్నటిదాకా ఆ సైకిల్ షాప్ వాడి కుటుంబం కూడా ఈవిడ పాకలోనే ఉండేవారు కదా. వాడు మేనల్లుడే ఆమెకి. అర్ధరాత్రి వాళ్ళ ఇల్లు కూలిపోతే నేను ఒక్కదాన్నే కదా, నాతో ఉండండిరా అని ఉంచుకుంది. మూడొంతులు పాక వాళ్ళకే ఇచ్చేసి ఓ మూల గదిలో సర్దుకుంది. వాళ్ళు తర్వాత ఇల్లు కట్టుకుని వెళ్ళిపోయారు. ఇదేమో ఒక్కర్తి అయిపోయింది. ఎవడి బతుకు వాడిది, ఏం చేస్తాం? ఏదో ఆ ప్రభుత్వ పింఛను అది అప్పటికి పట్టుకుని బతుకుతోంది. ఇంతలో ఏమొచ్చిందో అంటూ చేతులు కడుక్కుని లేచి వెళ్ళిపోయారు తాతగారు. మన వెనకింటి పెద్ద నాగమణి గారు ఉంది కదా, ఆవిడ రోజు ఏదో ఒక కూర అది ఇచ్చి పంపిద్ది పాపం. ఆ కూర పట్టుకెళ్ళి అందులోకి కాస్త అన్నం ఉడకేసుకుని ఎంగిలి పడుతూ ఉంటుంది అంది అమ్మ. పోలిశెట్టి గారికి ఈవిడకి చుట్టరికం కూడా ఉందంటావా అమ్మా అని అడిగాను. ఏమో దూరము చుట్టరికం ఉందేమో తెలియదు మనకి. వాళ్ళ ఇంట్లో మనవరాలికి కొడుకు పుట్టాడు కదా మొన్న ఆ మధ్య, ఆ చంటాడికి నీళ్లు పోసి పెట్టమని ఈవిడ్ని అడిగారట. అంతకన్నానా అమ్మ అని రోజూ వెళ్ళి పిల్లాడికి నీళ్లు పోసి వస్తుందంట. కాళ్ళ మీద బోర్లా పడుకోబెట్టుకుని సుకుమారంగా స్నానం చేయించేది అని చెప్పింది నాగమణిగారు. మొన్న తుఫాను వచ్చినప్పటి నుంచి పాక బాగా పాడైపోయిందని గొడవ పెట్టేది పాపం. చూరులోంచి వర్షం నీరు కారిపోతుండేది. దూలాలవి చెదపట్టేసినాయి. కొంచెం పాక చేయించి పెట్టండ్రా బాబు అని బతిమలాడుతుందట అన్నదమ్ముల పిల్లల్ని వాళ్ళని. ఎవ్వరూ పట్టించుకున్న పాపాన పోలేదు. ఎన్ని ఉన్నా పైకి మాత్రం చాలా నిబ్బరంగా ఉండేదిరా. చాలా జాగ్రత్తగా ఉంటుంది మళ్ళీ. వెలుతురు ఉండగానే బయట పని అంతా చేసేసుకుని కూర్చుంటుంది. చీకట్లో ఇంకా పాక చుట్టూ కూడా దిగదు మామూలుగా అయితే. ఏం అవసరం వచ్చి బయటకొచ్చిందో. వీధి లైట్లు కూడా పనిచేయట్లేదు కదా. చిమ్మ చీకట్లో కనిపించి ఉండదు నుయ్యి పాపం అంటూ చెప్పుకొచ్చింది అమ్మ. మా అన్నాలు అయిపోయాక మిగతా ఆ పనంతా పొద్దున చూసుకుందాం, పదండి పోయి పడుకుందాం, ఇప్పటికే పొద్దుపోయింది అంది. ఏం పడుకున్నామో, ఎప్పుడు పడుకున్నామో తెలియదు కానీ లేచేటప్పటికి తెల్లారిపోయింది. మొహం కడుక్కుని వంటింట్లోకి వచ్చాను. అమ్మ కూరగాయలు తరుక్కుంటోంది. ఆయాసం తట్టుకోలేకపోయిందటరా. ఏం చేయాలో తెలియలేదండి ఒంటిముండని. నేనుంటే ఎంత పోతే ఎంత అని ఎంత అనిపించిందమ్మా అని కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంటుంది పాపం అంది అమ్మ. నువ్వెళ్ళి కలిసావా ప్రొద్దున అన్నాను. ఇందాక మనం పాలు కాచుకుంటున్నప్పుడు ఓ గ్లాస్ పాలు పట్టుకెళ్ళి ఇచ్చాను, టీనో కాఫీనో పెట్టుకుంటుందని. నేను కూడా కాఫీ తాగుతూ మళ్ళీ కిటికీలోంచి బయటకు చూశాను. మెల్లిగా వెంకటరత్నం పాకలోంచి బయటకొచ్చింది. వెదురు బద్దకి తెల్ల చీర కట్టుకున్నట్టు ఉంది మనిషి. చూరు కింద ముక్కాలు పీట వేసుకుని దాని మీద కూర్చుంది. ఎటో చూస్తోంది. ఎందుకో నన్నే చూస్తోందేమో అనిపించింది నాకు. నూతిలోంచంటే బయటికి లాగి పడేశారు కానీ ఈ ఒంటరితనంలో బయటికి లాగగలిగిన వారెవరు అని అడుగుతున్నట్టు అనిపించింది. ఏం మారింది? ఏమీ మారలేదు. ఏదీ మారలేదు. మామూలే, అంతా మామూలే.